Hi friends, welcome back to my channel. This is Bhavani. ఇవాల్టి వీడియో వచ్చేసి కేవలం 5 నిమిషాల్లో చింతపండు పులిహోర ఎలా చేయాలో చూసేద్దాము. దానికోసం వచ్చేసి మనం కొద్దిగా చింతపండుని ముందే నానబెట్టుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి.
ఆయిల్
నేను వచ్చేసి ఇక్కడ 1.5 గ్లాసు రైస్ తీసుకున్నానండి. నేను ఆల్రెడీ ముందే రైస్ కుక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత ఒక 3 నుంచి 4, మీకు కారం ఎక్కువ కావాలంటే కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ శనక్కాయ పప్పులు వేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ mtr వాళ్ళ పులిహోర పౌడర్ అనేది వాడుతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను పులిహోర పౌడర్ వచ్చేసి ఇక్కడ గ్లాస్న్నర రైస్కి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా తీసుకున్నాను. ఈ పౌడర్ని 1 మినిట్ అలా నూనెలో బాగా వేయించాలి. వేయించిన తర్వాత మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. పిల్లలకి ఫటాఫట్గా ఈ రెసిపీ అనేది మనము లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. తర్వాత నేను ఇక్కడ కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే ఆ పౌడర్లో సాల్ట్ తక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత మనము ముందే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జుని తొక్కంతా తీసేసి ఓన్లీ గుజ్జును మాత్రమే వేసుకొని మళ్ళీ 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ అలా ఉడుకు పట్టేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా మన చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. తర్వాత నేను ఆల్రెడీ ముందే రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. ఆ రైస్ తీసుకొని మనము ఇక్కడ మిక్స్ చేసుకుందాము.
మనం అప్పుడప్పుడు చేసిన వేడి అన్నమైనా కలుపుకోవచ్చు, లేదంటే నైట్ చేసుకున్న అన్నం ఉంటుంది కదా మిగిలినది, ఆ అన్నంతో అయినా మనం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. వేడి అన్నంలోకనే కాదండి, చల్లగుండే అన్నంలోకైనా మనం చేసుకోవచ్చు. ఆ గుజ్జుని మనము కొద్దిగా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఒక 2-3 డేస్ వరకు చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఈజీగా కలిపేసి మనం లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye friends.